Hi friends, welcomes to my channel Tinku special. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు నేను మీకు ఒక డైట్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. దీనికి మనం అరకప్పు బొంబాయి శనగలు, అరకప్పు నాటు శనగలు, ఒక అరకప్పు పచ్చి బఠానీలు, అరకప్పు ఎండు బఠానీలు, శనక్కాయ గుళ్ళు అరకప్పు, ఎర్రపప్పు అరకప్పు, పెసలు అరకప్పు, ఇవన్నీ వేసుకొని మనం శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని మంచినీళ్ళతో రెండు గంటల పాటు నానపెట్టుకోవాలి. అంటే ఇవి శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ఈ పప్పు దినుసుల్ని కుక్కర్లో వేసి కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. ఇవి మంచి క్యాలరీస్ ఉన్న ఫుడ్ అన్నమాట. ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయి, కొద్ది కొత్తిమీర, అరకీర దోసకాయ, తర్వాత కొద్దిగా కొబ్బరిని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చియా సీడ్స్ రెండు స్పూన్లు తీసుకొని పాలు వేసి నానబెట్టుకోవాలి. బాదం పప్పు, అక్రోట్ పప్పుని సన్నగా ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చేంత వరకు ఇవి పెట్టుకున్నాను. ఇవి పప్పులు అనేది చక్కగా ఉడికిపోయినాయి. ఈ ఉడికిపోయిన పప్పుల్ని మనం వాటర్ లేకుండా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే మనం స్టెయిన్ చేసుకోవాలి ఒక గిన్నెలోకి. తర్వాత శుభ్రం కడిగిన ఒక గిన్నె తీసుకొని మనకు ఎంత తింటాము అంటే క్వాంటిటీ ఒక కప్పు అన్నమాట. ఒక కప్పు ఆ పప్పు దినుసులు తీసుకొని మనం ఈ టమాటాలు ఇవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ సన్నగా ముక్కలు కట్ చేసుకున్నవి ఇవన్నీ ఈ పప్పుల్లో వేసేసుకోవాలి. ఈ మాదిరిగా ఒక దానిమ్మకాయ కూడా తీసుకొని నేను చక్కగా విత్తనాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను కాబట్టి అవి కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో డేట్స్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత మామిడికాయ ముక్కలను కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. నా పాలలో నానబెట్టుకున్న చియా సీడ్స్ వేసాను. బాదము, అక్రోట్ పప్పుల్ని కూడా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక అర చెక్క నిమ్మరసం కూడా ఇందులో పిండుకోవాలి. ఇవన్నీ పిండుకొని చక్కగా స్పూన్తో మంచిగా కలిసేటట్టు కలుపుకొని మనం దీన్ని ఆహారంగా తీసుకున్నట్లయితే మన శరీరానికి చాలా క్యాలరీస్ వస్తాయి. ఇలాంటి ఫుడ్ని మనం తీసుకుంటే చాలా మంచిది. పప్పు దినుసుల వల్ల మనకి మంచిగా ఆరోగ్యవంతంగా మనకి శక్తి అనేది వస్తుంది. కాబట్టి మనం ఇలాంటి ఫుడ్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలాంటి ఫుడ్ని తీసుకుంటూ ఉంటాను, చాలా బాగుంటాయి. పప్పు దినుసులు మనం ఎటు చక్కగా ఉడకబెట్టి ఉడకబెట్టుకొని తింటాం కదా తాలింపు వేసుకొని. అలా కాకుండా ఆయిల్ లేకుండా ఇలా ఏ మాదిరిగా తింటే మనకి క్యాలరీస్ వస్తాయి, డైట్ మెయింటెనెన్స్ కూడా చేయొచ్చు. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ ఫుడ్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో మనం పెరుగు కూడా వేసుకొని తినొచ్చు. కొద్దిగా పెరుగుతో కూడా కలుపుకొని తినండి. మీకు నచ్చితే తినండి, లేకపోతే ఇలా డైరెక్ట్గా తినేయండి, చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు వేసుకొని తిన్నా బాగుంటుంది. మనకి ఈ ఖర్జూరపు కాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, చెర్రీ ఫ్రూట్స్ వేసుకోవచ్చు.
ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
నేను ఈ కొద్దిగా పెరిగేసి టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది. తినటానికి బాగుంది, చూడటానికి బాగుంది, మన శరీరానికి కూడా హెల్దీ ఫుడ్. మీరు ఇలాంటి ఫుడ్ని తయారు చేసుకొని తినండి. Share, like, comment, please support me. ఇలాంటి ఫుడ్ అంటే మనకి ఇవన్నీ ఇంట్లో దొరికే వస్తువులు కాబట్టి మనం సులువుగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఫుడ్ని అయితే మనం తీసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందంగా ఉంటుంది. కాబట్టి మనమే బయట తినకుండా ఇంట్లోనే ఇలాంటి పదార్థాలు తయారు చేసుకుంటే మన ఇంట్లో పదార్థాలతోనే తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చు. Thank you friends, thank you all.